ఎప్పుడైతే తనకు కలిగిన పరిస్థితి ప్రభు పాదముల దగ్గర పెట్టి ఆమె కన్నీటితో విన్నవించుకున్నదో, వెంబడి ఆమె కన్నీళ్లు చూచిన దేవుడు ఆమెను దర్శించాడు. గర్భఫలమనే బహుమానాన్ని ఆమెకి ఇస్తూ ఉన్నాడు. నిజముగా నీ జీవితములో నీకేదైతే అక్కరగా ఉన్నదో, నీకేవైతే అవసరమై ఉన్నదో, నువ్వేదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నావో, ఏదైతే కావాలని ప్రభు దగ్గర కోరి ప్రార్థిస్తూ ఉన్నావో, అవి నీవు పొందుకోవాలంటే కన్నీరు కార్చాలి. కన్నీరు విడుస్తూ పిడికిడి విత్తనములు చేతబట్టుకుని విత్తువారులారా, మీరు ఆనందగానములతో పంటను కోసుకుంటారని ప్రభు అంటూ ఉన్నాడు. కాబట్టి కన్నీటి చుక్క రాల్చండి. నీ కన్నీరు ఏరులై ప్రవహించేటట్లుగా ప్రభు దగ్గర రోదనదులు చేయండి. నిశ్చయముగా హాగరు పొందుకున్న కృప, తన కుమారుడు దీవించబడినటువంటి స్థితిని దేవుడు మీకు ఇస్తాడు. అంటే అబ్రహాము సంతానము దీవించబడినట్లుగా, అంటే ఆ పరిస్థితి నుంచి కాపాడబడినట్లుగా దేవుడు సహాయము దయచేస్తాడు. హన్నాలాగా మీరు వెళ్ళి కన్నీరు కారిస్తే గొప్ప ప్రవక్త లాంటి కుమారుడు, దేశానికి క్షేమకరమైనటువంటి కుమారులను, బిడ్డలను మీకు ఇస్తాడు. మీరన్నిటికీ కానీ కన్నీరు కార్చకుండా ఆనందించే స్థితిగతులు దేవుడు తీసుకొస్తాడు.